సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఇప్పుడు ఇప్పుడున్న హాట్ టాపిక్ ఏంటంటే రిమిటెన్స్ రిమిటెన్స్ పైన ట్యాక్స్ తప్పదా అని చెప్పి. ఎందుకంటే నిన్న చెప్పాను కదా, బహ్రెయిన్లో పార్లమెంటు ఎస్ అనే ఓటుతో ఆమోదం తెలిపింది రిమిటెన్స్ పైన టూ పర్సెంట్ ట్యాక్స్. అంటే మనం విదేశాలకు విదేశాల్లో ఉన్న అదే విదేశాల్లో ఉన్న విదేశీయులు ఎవరైతే ఉన్నారో, సో మనకు విదేశం, వాళ్ళకి మళ్ళీ మనం విదేశీయులమే కదా. ఆ విదేశీయులు ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వీరు పంపే రిమిటెన్స్ పైన టూ పర్సెంట్ ట్యాక్స్ అని చెప్పి మనకు బహ్రెయిన్ పార్లమెంట్ ఆమోదిస్తే, ఆల్రెడీ బహ్రెయిన్లో ఉన్న ఉన్న ఉంటారు కదండి కొందరు ఎంపీలు అయితే ఇది సరైన పద్ధతి కాదు, ఇది వాళ్ళ హక్కుని మనం దోచుకున్నట్లు లెక్క, ఇది హరాం అని చెప్పి ఓ రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి చాలా ఖండించారు. సో అయినా కూడా పార్లమెంటు దీన్ని ఆమోదించింది. అయితే ఈ రిమిటెన్స్ పైన ట్యాక్స్ ఇది not only Bahrain, ఇది బహ్రెయిన్లోనే అని కాదు, ఇది ప్రతిపదమైన అన్ని దేశాల్లోనే ఉంది. కువైట్లో కూడా ఉంది, సౌదీలో కూడా ఉంది, ఒమన్లో కూడా ఉంది, ఖత్తర్లో కూడా ఉంది రిమిటెన్స్ పైన టూ పర్సెంట్ ట్యాక్స్ అని చెప్పి. కాకపోతే ఇంకా ఏ దేశం ఆమోదించలేదు. అది ఫస్ట్ ఆమోదించిన దేశం అంటూ పార్లమెంట్ అంటూ ఉంది అంటే అది బహ్రెయిన్. అంటే మొత్తానికి పునాది పడింది. మనం డబ్బులు పంపే దానిపైన టూ పర్సెంట్ ట్యాక్స్ అని చెప్పి పునాది పడింది, స్టార్ట్ అయింది. మరి మిగిలిన దేశాల్లో ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియదు కానీ, సో అయితే ఇప్పుడు ఓన్లీ బహ్రెయిన్లోనే, బహ్రెయిన్ కూడా ప్రారంభం కాలేదు, ఆమోదం ఆమోదం వచ్చింది తప్ప ఇంకా ప్రారంభం కాలేదు. సో అయితే చాలా మిత్రులు మెసేజ్లు, కామెంట్లు, ఫోన్లు చేస్తున్నారండి. అయితే ఇంకా ఏ దేశంలో కూడా లేదు, రిమిటెన్స్ పైన ట్యాక్స్ లేదు. సో కొందరు ఈ మంత్రులే ఉంటారు కదండి ఈ పార్లమెంట్ ఆటల్లో, అలాగే ఇది హరాం, ఇది ఇది మంచి పద్ధతి కాదు, వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బుల మీద ట్యాక్స్ అనేది సమంజసం కాదని చెప్పి చాలామంది ఆ దేశ సంబంధించిన మంత్రులు ఎక్స్పర్ట్లు సపోర్ట్గానే ఉన్నారు. కానీ సో దేశం యొక్క ఆర్థిక లావాదేవీలు కూడా చూసుకుంటారు కదా, దానికి మన చేతిలో ఏమీ లేదు. సో గైస్, అయితే ఇప్పటికైతే బహ్రెయిన్ మాత్రం ఆమోది ఆమోదించింది, మీరు సాక్ష్యాలు కూడా చూసుకోవచ్చు. సో మిగిలిన దేశాల్లో ప్రపోజల్లో ఉన్నాయి కానీ ఎక్కడా లేదు, ఇప్పటికైతే లేదు. కాదు గోల్డ్ పైన ట్యాక్స్లు ఉన్నాయి, ఇటు సౌదీలో గోల్డ్ పైన ట్యాక్స్ ఉంది, మిగిలిన మేబీ బహ్రెయిన్లో కూడా గోల్డ్ పైన ట్యాక్స్ ఉంటుంది. సో ఇలా కొన్ని కొన్ని గోల్డ్ పైన ట్యాక్స్లు ఉన్నాయి తప్ప కొన్ని కొన్ని దేశాల్లో గోల్డ్ పైన ట్యాక్స్ కూడా లేవు. అయితే రిమిటెన్స్ పైన ట్యాక్స్ మేబీ ఫ్యూచర్లో ఇంకా రావచ్చు. మేబీ కొత్త సంవత్సరం స్టార్టింగ్ కొత్త నెలలోనే, కొత్త నెల మూడో రోజే మనకి బహ్రెయిన్లో స్టార్ట్ అయింది. మరి ఈ సంవత్సరం పొడుగు మరి ఏ దేశంలో ప్రారంభిస్తారో తెలియదు. సో మనం వార్తలో చూద్దాం. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.